Hi friends, welcome back to Mokshagnu Vlogs. మా అక్కతో అయితే ఇప్పుడు నేను ఫ్రాంక్ చేయాలనుకుంటున్నాను. ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు. జస్ట్ ఒకసారి ఫ్రాంక్ వీడియో ట్రై చేద్దామని యజ్ఞం కనిపించట్లేదు అన్నట్టు నేను మాట్లాడతాను. చూడండి మా అక్క ఎలా రియాక్ట్ అవుతుందో. హలో ప్రణీ,
అవన్నీ
అమ్మకోసారి ఫోన్ ఇవ్వా.
ఇస్తున్నాను. మమ్మ నీకోసమే ఫోన్ చేస్తున్నా.
ఎవరు? హలో.
అక్క,
చెల్లి చెప్పు.
యజ్ఞగాడు కనిపించట్లేదక్క.
ఎందుకు కనిపించట్లేదు? ఏ
చార్మినార్ దగ్గరికి వెళ్ళాము, అక్కడ చాలా రష్గా ఉంది, కనిపించలేదు. చాలా
పిల్లోని చెయ్యాల వదిలేశారు?
ఏమో చాలాసేపు నెతికి నెతికి ఇంకా వచ్చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం.
ఏ బాబాయ్, పిల్లోని చెయ్యాల వదిలేశారు చెల్లి.
అప్పుడు వరకు మాతోటే ఉన్నాడు. అప్పుడే పక్కకి అక్కడెక్కడో వాచ్ కొనమన్నాడు, కొంటున్నాం మేము. ఈలోపు
ప్రణీత, పిల్లోని చెయ్యి పట్టుకోవాలి కదా కళ్యాణి. ఆ?
ఏం చేయాలో అర్థం అదంతా నెతికాము,
చెల్లి, ఆ.
ఎక్కడా కనిపించలేదు.
ఏ బాబాయ్, చెల్లి పిల్లోడిని తీసుకొని వెళ్ళాక చెయ్యి పట్టుకోవాలి కదా చెల్లి.
చెయ్యి పట్టుకునే ఉన్నాం అక్క బాబు. వాచ్ కొనమన్నాడు ఎలాగని వాచ్ చూస్తున్నాను నేను. మోక్షిత్ని ఎత్తుకొని బావేమోని ఇక్కడే కదా ఉన్నాడో అలాగనేసి ఊరుకున్నాడంట.
ఆ? బాబాయ్ ఇంటికి వచ్చేసారా మరి?
మరి నెతికి నెతికి ఇంక ఇంటికి వచ్చాం ఇప్పుడే.
మరి ఇంకా అక్కడ ఎతకాలి కదా చెల్లి.
మరి అదంతా నెతికేమక్క, ఎక్కడా కనిపించలేదు మొత్తం. ఇంక ఇంటికి వచ్చేసాం.
ఇంటికి ఎలాగొచ్చేస్తారు చెల్లి, నాకు అర్థం లేదు.
మరి ఇంటికి వచ్చేపోతే ఏం చేయం అక్క?
మరి కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం.
మరి ఇంటికి ఎలాగొచ్చేసారు బాబు? మళ్ళీ వెళ్ళి ఎతకండి, ఎక్కడన్నా ఉంటాడేమో.
ఏమో అదే అంటున్నాను బావతోటి.
అన్నయ్య ఉన్నాడు ఇంటి దగ్గర.
అన్నీ లేడు, అన్నీ ఏమో డ్యూటీకి వెళ్ళాడు.
బాబాయ్ మరి మళ్ళీ వెళ్ళండి చెల్లి, ఎతకండి చెల్లి.
అదే ఏమో నాకేమో అది చెప్తాడు, నెంబర్ కూడా తెలుసు నాది, ఫోన్ నెంబరు.
ఆడు అడిగితే ఏమన్నా చెప్పగలడు అసలు?
అదే ఫోన్ ఎవరన్నా చేస్తారేమో అని చూస్తున్నాను.
బాబోయ్, మీరు ఎంత పని చేశారు చెల్లి మీరు అసలు.
బావే బావ పట్టుకున్నాడు కదా అలాగని ఊరుకున్నాను. నేనేమో మోక్షిని ఎత్తుకున్నాను.
బాబోయ్, మీరు ఎంత పని చేస్తారు చెల్లి. ఇప్పుడు ఆ పిల్లోడు ఎక్కడ ఉన్నాడో ఏటో, అసలే ముందే భయం వాడికి.
ఏదో మళ్ళా వెళ్ళి ఎతకండి మరి ఎక్కడో దగ్గర, అక్కడే ఎక్కడో దగ్గర ఉంటాడు ఆ చుట్టుపక్కలే.
అదే వెళ్తాం.
మరి బావ ఎక్కడ ఉన్నాడు మరి?
బావ ఇక్కడే ఉన్నాడు, నన్ను తిడుతున్నాడు బావ వదిలేసి.
మంచి పని చేశారే బాబు. మరి దేనికి వెళ్ళే చార్మినార్కి?
అక్కడ వల్లివాడి దగ్గరికి డబ్బులకి వెళ్ళాం కదా, వెళ్ళి ఇంకా అలాగా పోన్లే వీడియో తీద్దాము, మోక్షికి బొమ్మ ఏమన్నా కొందాము, యజ్ఞ వాచ్ అడుగుతున్నాడు అని వెళ్ళాము.
ఆ
వెళ్ళి బొమ్మ కొనేసాం. యజ్ఞగడికి వాచ్ కొందామని అక్కడ షాప్ దగ్గర అప్పటి వరకు మా పక్కనే ఉన్నాడు.
ఆ
ఈ లోపు ఆ వాచ్ కొన్నాము. అది ఫోన్పే ఏదో చేయమన్నాడు ఆడు. ఆ ఫోన్పే కానీ ఈయన చూస్తున్నాడంట, నేనేమో పక్కన చూస్తున్నాను షాపు.
ఆ
ఈ లోపు వెనక్కి తిరిగి చూస్తే పిల్లోడు లేడు.
బాబు మళ్ళా వెళ్ళండి చెల్లి.
అదే వెళ్ళన్నా ఎలా ఏటో నాకేం అర్థం లేదు.
పాడు.
ఫోన్ ఏమన్నా చేస్తాడేమో అని చూస్తున్నాను. ఆడికి నెంబర్ తెలుసు, నా ఫోన్ నెంబరు.
ఆ
మరేమో ఎక్కడున్నాడో ఏటో ఏం అర్థం కాలేదు.
మంచి పని చేస్తారు చెల్లి. మీరు బయట క్లౌడ్ లో వెళ్ళిన పిల్లలు చేయి పట్టుకోవాలి కదా చెల్లి.
ఈ రోజు అంత క్రౌడ్ కూడా లేదాక అక్కడ ఖాళీగానే ఉంది.
ఆ
మరేమో ఆడు ఎటే పన్నా వెళ్ళిపోయాడో, మరి ఎవరన్నా తీసుకెళ్ళిపోయారో ఏటో అర్థం కావట్లేదు.
ఆ ఇప్పుడు ఎప్పటి నుండి?
ఎప్పుడు మేము మధ్యాహ్నం వెళ్ళాము,
ఆ
భోజనం చేసి అప్పుడు వెళ్ళాము.
ఆ ఇప్పుడేనా?
ఇందాక 2 గంటలకి.
వెళ్ళేటప్పుడు వచ్చేటారు, వెళ్ళి వచ్చేటాడు ఆగారు అక్కడ. 2 గంటలు బయలుదేరి వెళ్ళారు మీరు.
మేము వెళ్ళడం ఉదయమే వెళ్ళాము. వల్లివాడి దగ్గరికి వెళ్ళి డబ్బుల కోసం అవన్నీ మాట్లాడేసి అప్పుడు భోజనం చేసి చార్మినార్ దగ్గరికి వెళ్ళాము.
ఆ
వెళ్ళి అదంతా అయ్యింది. పిల్లడు కనబడలేదు. అంతా మొత్తం అక్కడ షాపులు అన్నీ ఎతికాము.
ఆ
వెతికితే ఎక్కడా కనిపించలేదు. ఇంకా చూసి చూసి కంప్లైంట్ ఇద్దాము అనేసి వచ్చేసాం.
మరి వెళ్ళండి మళ్ళానా.
ఇచ్చాడు కంప్లైంట్,
ఆ
చెప్పాము, ఫోటో అది ఇచ్చాము.
ఆ
వాళ్ళు చెప్తామన్నారు, ఫోన్ చేస్తామన్నారు.
వాళ్ళు చెప్తా ఉన్నారని మీరు ఎలాగ ఉంటారు చెల్లి, నాకు అర్థం కాదు.
మరి ఏం చేయనక్క, నాకేం చేయాలో అర్థం కాలేదు.
నిజం చెప్పు బాబు, వెళ్ళి ఏమన్నా మళ్ళా చూడండి బాబు.
ఉత్తినేనా కాక అసలు యజ్ఞగాడు తప్పు,
పనికి మాలిందానా?
యజ్ఞగాడు తప్పు పోతే నేను ఎలా ఉంటాను అక్క, అసలు బతికి ఉండగలనా నేను?
నేను అలాగే ఎలా మాట్లాడుతున్నావు నేను అదే అనుకుంటున్నాను మనసులో. పనికి మాలిందానా?
అసలు అక్క వాళ్ళకి ఏమన్నా చిన్న దెబ్బ తగిలితేనే ఏడుస్తా కూర్చుంటా, అలాంటిది వాళ్ళు కనబడకపోతే నేను ఉంటానా అసలు?
తన్నేస్తారా తన్ను చేతులు పోతు కదా
ఊరికే ఊరికే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అలాగనేసి సరదాగా అన్నా. ఆ?
తన్నేస్తాను చెల్లి. ఇలాంటి వెనకాల గారు ఎప్పుడన్నా వేసావు అంటే బేళ్ళ మీద అంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? నేను చూస్తున్నాను.
అసలు ఆయన వదిలేసి ఆడు కనబడకపోతే అసలు నేను ఇంటికి వస్తానక్క.
ఆ?
ఊరికే సరదాగా ఫ్రాంక్ చేద్దామని, అందరూ ఫ్రాంక్ వీడియోలు పెడుతున్నారు కదా, ఎలా ఉంటుందో చేద్దామని చేసా.
ఛీ, నోరు మూయి, గాడిదదానా.
ఆ,
ఓ తందు అనేస్తాను. యాక్ష.
అదే.
ఆడికి ఇవి.
ఆ, యజ్ఞం పక్కన ఆడుకోవడానికి వెళ్ళాడక్క. అదే పక్కన కీర్తి గారు వాళ్ళు ఊరి నుంచి వచ్చేసారు, అక్కడికి వెళ్ళాడు ఆడుకోవడానికి.
బండ మీద తన్నేస్తాను చెల్లి, అంటే పనికి మళ్ళీ అసలు వేసావు అంటే వేసేస్తున్నావు ఏంటి? గాడిదతానా?
అదే. ఉమ్. పక్కన బావగారు అందరూ నమ్మేశారా?
ఆ,
అయినా అక్క ఆడు కనబడకపోతే నేను అక్కడ వదిలేసి వచ్చేస్తానేటి.
హలో.
ఆ బావగారు.
2 రోజులు జ్వరం పట్టించుకుని ఉంది ఇక్కడ. ఆ?
అవునా?
ఆ.
ఊరికే సరదాగా మా అక్క ఏం చేస్తుందా అనేసి అలాగే మాట్లాడాను.
మీ అక్క ఏం చేస్తుంది? ఇక్కడ నుంచి రోజు కరెంట్ పడిపోతుంది.
ఆ,
ఆ?
అదే. సరే సరే, మళ్ళా చేస్తారు ఉండండి ఇప్పుడే.
ఆ.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ ఇప్పటి వరకు చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే తప్పుగా అనుకోవద్దు ప్లీజ్. జస్ట్ ఫ్రాంక్ నేను ట్రై, అందరూ చేస్తున్నారు కదా వీడియోస్ అనేసి ఒకసారి నేనైతే ట్రై చేశాను. ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోకండి, తిట్టకండి ప్లీజ్. మా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి, లైక్ చేయండి please video. Thank you so much.